MahatmaGandhi ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ సారథ్యమైన కానివ్వండి, నాయకత్వమైన భారత స్వాతంత్రోద్యమ చరిత్రకు ఎప్పుడైతే వహించారో అప్పటి నుండి వారు ప్రతి సంవత్సరం ఈ జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో కూడా రాబోయే భారతదేశం ఏ విధంగా ఉండాలి, దాని రూపకల్పన ఎలా ఉంటుంది అని ఎన్నెన్నో సమావేశాలలో తీర్మానాల రూపంగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చూస్తుంటే ప్రజల యొక్క చైతన్యానికి అనుసారంగా వారు స్వరాజ్యమని, సంపూర్ణ స్వరాజ్యమని, కంప్లీట్ ఇండిపెండెన్స్ అని, అంటే జనంలో ఉన్నటువంటి జాగృతిని చూసుకుంటూ ఆ విధంగా తన యొక్క స్లోగన్స్ను మార్చుకుంటూ ముందుకొచ్చినటువంటి యొక్క పరిస్థితి. అయితే వారు ఏనాడు కూడా ఇది బ్రిటిష్ వాళ్ళ యొక్క దాస్య విముక్తి కావటమే మన భారతదేశ స్వాతంత్రం యొక్క అంతిమ లక్ష్యం అని ఏనాడు చెప్పలేదు. వారు అంతిమ లక్ష్యము ఖచ్చితంగా అందరూ వారి యొక్క సమా సామాజిక న్యాయము, సమా తర్వాత ఎకనామిక్ ఈక్వాలిటీ, తర్వాత స్వరాజ్యము, స్వయం, తర్వాత independence, self sufficiency of the villages, ఇట్లా వారు ఒక ఒక హోలిస్టిక్ వ్యూలో వారు వారు రూపకల్పన చేశారు. వారి ఆలోచన కూడా.